Hello guys, welcome back to another brand new video. ఈ నెల చివరిలో మనకు ఫ్లిప్కార్ట్కి సంబంధించిన big billion day sales 29th నుంచి మనకు స్టార్ట్ అయితే కాబోతున్నాయి. 29th మనకు ప్రీమియం కస్టమర్కి స్టార్ట్ అవుతుంది. 30, 31 నుంచి మనకు రెగ్యులర్ కస్టమర్స్కి అయితే స్టార్ట్ అవబోతుంది. అలాగే అమెజాన్కి సంబంధించిన డేట్ అయితే రివీల్ చేయలేదు. ఇది కూడా మనకు అక్టోబర్ 10 లోపల మనకు ఖచ్చితంగా దీని యొక్క డేట్ కూడా మనకు రివీల్ అయితే చేస్తారు. మరి ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియో నేను ముందుగానే ఒక మంత్ ముందుగానే చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఈ యొక్క సేల్స్ వచ్చిన తర్వాత హడావిడిలో ఏది పడితే అది ఇలా చాలామంది రాంగ్ అయితే చేస్తూ ఉంటారు. సో అలా చేయకుండా ఉండడానికి ఈ యొక్క వీడియో నేను 1 మంత్ బిఫోర్ అయితే చేస్తున్నా. సో ఎలాంటి ఆఫర్స్లో ఏ టైంలో కొనాలనేది ఈరోజు ఈ యొక్క వీడియోలో నేను డీటెయిల్గా మీతో అయితే షేర్ చేసుకుంటాను. దానికంటే ముందు ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకోసం అయితే వస్తూ ఉంటాయి. ముందుగా పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కొనేవాళ్ళు, ఐదర్ అది ల్యాప్టాప్ కావచ్చు, లేకపోతే మొబైల్స్ కావచ్చు, లేకపోతే సిపియూస్ కావచ్చు, మౌసెస్ కావచ్చు, ఏవైనా కావచ్చు. ఇలా కొంచెం హెవీ కాస్ట్ అంటే ఆల్మోస్ట్ ఒక 50Kకి అండ్ ఇంకా కొంతమంది మొబైల్స్ అయితే 1 lakh, 1 lakh, 2 lakhs వరకు కొనేవాళ్ళు అయితే ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఆఫర్కి కక్కుర్తి పడిపోతే మనకు చివరాఖరికి డబ్బాలో ఏ సోపో సర్ఫ్ ప్యాకెట్ వస్తే చాలా కష్టం కదా. అందుకోసమే మీరు ఏదైతే ఈ యొక్క బుకింగ్ చేసి ఉంటారో ఆఫర్ పీరియడ్లో, అది ఏదైతే మొబైల్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రోడక్ట్, అది 10 రూపాయలైనా సరే, 1 లక్ష రూపాయలైనా సరే, 10 లక్షలైనా సరే, ఖచ్చితంగా ఆ యొక్క అన్బాక్సింగ్ చేసేటప్పుడు దాని యొక్క వీడియో అయితే తీయండి. సో దీని ద్వారా మీకు ప్రూఫ్కి చూపించడానికి చాలా బాగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఫ్లిప్కార్ట్ ఈ మధ్య అయితే చాలా వరస్ట్ అయితే అయిపోతుంది. అమెజాన్ చాలా బెస్ట్ అని చెప్పాలి, టు బీ ఫ్రాంక్గా చెప్పాలనిపిస్తే. సో ఈ రకంగా మనకు చీటింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ ప్రోడక్ట్ బుక్ చేసినా సరే ఖచ్చితంగా ఆ యొక్క అన్బాక్సింగ్ వీడియో అయితే తీసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒక సంవత్సరం తర్వాత వచ్చి యొక్క Flipkart Amazon great Indian festival కోసం ఎదురు అయితే పక్కాగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్లోనే ప్రతి ఒక్కరూ అవసరమైనవి అనవసరమైనవి చాలా ఎక్కువ అయితే కొంటూ ఉంటారు అనమాట. అంటే జనరల్గా ఒక ఐటమ్ కోసం వెయిట్ చేసే అతను కూడా ఆ యొక్క సేల్స్ వచ్చిన తర్వాత ఒక 5-6 ఐటమ్స్ అయితే కొంటారు. ఈ రకంగా బూస్ట్ అయితే ఉంటుంది. అందుకోసమే ఇక వీడియో అయితే చేశాను. అండ్ ఆ తర్వాత చూసినట్టయితే ఈ యొక్క ఆఫర్స్ అనమాట. ఆఫర్స్ జనరల్గానే ఒక 30,000 మొబైల్ ఉంటే ఒక 2-3 వేలు అయితే తగ్గించి పెడతారు ఆ యొక్క పీరియడ్లో. ఆ తర్వాత మీకు ఈ యొక్క క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ ఉంటే అప్ టు 5K వరకు మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఈ రకంగా మీరు క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ ఇలా దగ్గర అయితే పెట్టుకోండి. ఒకవేళ నా దగ్గర ఏటీఎంఏ ఉంది బ్రో, క్రెడిట్ కార్డ్ లేదు అనుకుంటే క్రెడిట్ కార్డ్ ఇప్పుడు చాలా మందికి అయితే ఇస్తున్నారు. ఈవెన్ మీకు జాబ్ లేకపోయినా క్రెడిట్ కార్డ్ అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. లేకపోతే మీకు క్రెడిట్ కార్డ్ లేదు అంటే నేను కింద ఒక నంబర్ అయితే ఇస్తాను ఆ యొక్క ఏజెంట్ది. ఆ యొక్క ఏజెంట్కి మీరు కాల్ అయితే చేయండి తప్పకుండా.
మీకు ఆ యొక్క క్రెడిట్ కార్డ్ అయితే ఇస్తారు. కాకపోతే మనకు ఛానల్ పేరు Telugu Tech Launch Nasir అని చెప్పండి చాలు, ఓకేనా? అండ్ అలాగే మరొక విషయం చూసుకున్నట్టయితే మీరు ఏవైతే ఐటమ్స్ కొనాలనుకుంటున్నారో ఆ యొక్క ఐటమ్స్ ముందుగానే కార్ట్లో అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఈ యొక్క సేల్స్ జరిగేటప్పుడు మనకు తెలుసు కదా, మనం కొనాలనుకున్నవే ఫస్ట్ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే వెళ్ళిపోతాయి. ఇలా అవ్వకుండా ఈ యొక్క ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయాలంటే మీరు ఖచ్చితంగా ఆ యొక్క ప్రోడక్ట్ ఎప్పుడు కాదు, ఏదైతే సేల్ డే పీరియడ్ వస్తుందో అప్పుడే మీరు వన్ డే బిఫోర్నే దాన్ని కార్ట్లో అయితే పెట్టుకోండి. సో దీని ద్వారా ఆ యొక్క ప్రోడక్ట్ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉండే పాసిబిలిటీస్ వరకు మీకు చాలా వరకు తగ్గిపోతాయి అనమాట. సో దీని ద్వారా మీ యొక్క డ్రీమ్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఐఫోన్స్ కొనే వాళ్ళు అనమాట. ఐఫోన్ 12 సిరీస్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరు అయితే కొనొద్దండి. ఐఫోన్ 13 సిరీస్ అన్నా, 14 సిరీస్ అన్నా, 15 సిరీస్ అన్నా, ఇంకా ఒక నెల ఉంటే మనకు ఐఫోన్ 16 సిరీస్ కూడా వస్తున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ మీరు ఐఫోన్ 13 సిరీస్ కూడా పక్కన పడేయండి. 14 అన్నా, 15 అన్నా, 16 అన్నా తీసుకోండి. ఈసారి రాబోయే ఐఫోన్ 14 ఏదైతే ఉందో మీకు అండర్ 50K లోపలే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్స్ తీసుకోండి. అండ్ అలాగే ఐఫోన్స్ కొనే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా కార్ట్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఏ మొబైల్ ఉన్నా లేకపోయినా సరే ఐఫోన్ పైన మనకు నమ్మకం అయితే లేదు. అందుకనే మీరు కళ్ళు కాయలు కాచేలాగా ముందుగానే మీరు కాకుండా మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా చెప్పి పెట్టండి. ఒకవేళ ఆ యొక్క ప్రోడక్ట్ బుక్ అయితే ఎవరికి బుక్ అయితే వాళ్ళు బుక్ చేస్తారనమాట. ఇన్ కేస్ మీకు బుక్ కాలేకపోయినా సరే. సో ఈ రకంగా ముఖ్యంగా ఐఫోన్, మ్యాక్ లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ రకంగా పనిచేయడం అయితే మంచిది. అండ్ అలాగే మరొక ఇంపార్టెంట్ విషయం, మీరు ఏదైతే ఈ యొక్క గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ తర్వాత Flipkart big billion day sale నడుస్తుంది కదా, ఈ యొక్క క్యాష్ ఆన్ డెలివరీ పెట్టడం అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఎందుకంటే ముఖ్యంగా ప్రీపెయిడ్ కస్టమర్స్కే క్యాష్ ఆన్ డెలివరీ కస్టమర్స్తో కంపేర్ చేస్తే వీళ్ళకే ప్రిఫరెన్స్ అయితే ఎక్కువ ఇస్తారు. అందుకోసం మీకు ఖచ్చితంగా ఆ యొక్క ప్రోడక్ట్ నేను కొని తీరాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రీపెయిడే చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం దయచేసి ఎవరు పెట్టుకోవద్దండి. సో దీని ద్వారా మీ యొక్క ఆర్డర్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు మనకు చాలా అయితే ఉంటాయి, ఓకేనా? అండ్ మరొక విషయం చాలామంది అయితే మర్చిపోతున్నారు, అదేమంటే ఈ యొక్క అమెజాన్ సేల్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ సేల్ కావచ్చు, ముఖ్యంగా అమెజాన్ కస్టమర్స్కి చెప్తున్నా. అమెజాన్ ఏదైతే ప్రోడక్ట్ ఉంటుందో అది మొబైల్ ఫర్ ఎగ్జాంపుల్ కోసం తీసుకోండి, దాని కింద ఒక కూపన్ డిస్కౌంట్ అని ఉంటుంది. దాన్ని ఎనేబుల్ చేయడం అయితే చాలామంది మర్చిపోతున్నారు. ఒక్కోసారి కూపన్ డిస్కౌంటే మీకు 5,000 నుంచి 10,000 వరకు అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క చిన్న పాయింట్ కూడా మర్చిపోతున్నారు. అనవసరంగా 5,000 నుంచి 10,000 ఎక్స్ట్రా అయితే పే చేస్తున్నారు అనమాట. ఇది కూడా మీరు బాగా గుర్తుంచుకోవడం అయితే మంచిది. అండ్ మరొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే, నాకు రీసెంట్గానే ఒక ఫ్రెండ్ మెసేజ్ అయితే చేశాడు, మోటో G85 mobile discount ఎంత వస్తుందని. సో ముఖ్యంగా బడ్జెట్ మొబైల్స్కి పెద్దగా డిస్కౌంట్ అనేది ఏమీ ఉండదన్నమాట. అంటే అరౌండ్ ఒక 10,000 మొబైల్స్ ఈ రకంగా ఉంటాయి కదా, ఇలాంటి మొబైల్స్కి పెద్దగా డిస్కౌంట్ అయితే ఏమీ ఉండదు. మీ యొక్క మొబైల్ మినిమం అన్నా ఒక 15-16,000 ఉంటే మీకు ఒక డిస్కౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీకు 15K mobile అయితే మీకు ఆల్మోస్ట్ ఒక 12Kకి ఆ యొక్క మొబైల్ అవకాశం అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీ యొక్క మొబైల్ ప్రైస్ 30,000 కంటే ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మీకు 5,000 నుంచి 6,000 వరకు డిస్కౌంట్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అండ్ మరొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే ఎక్స్చేంజ్ వాల్యూ అనమాట. సో చాలామంది ఎక్స్చేంజ్ వాల్యూ అనేది చాలా దారుణమైన అమౌంట్కి అయితే అమ్ముకుంటున్నారు. సో చాలా నష్టం అయితే పోతున్నారు. సో నేను చెప్పే రెండు సజెషన్స్ ఏమంటే, ఫస్ట్ మీరు ఉన్న ఊర్లోనే మీరు సెకండ్ హ్యాండ్ మొబైల్ అయితే అమ్ముకోండి. సో దీని ద్వారా మీరు నష్టపోకుండా అయితే ఉంటారు. అండ్ మరొక విషయం, ఈ యొక్క అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, మనం 10,000 దగ్గర దగ్గర 50,000, 1,00,000 పెట్టిన మొబైల్ కూడా కేవలం 5-6 వేలకి ఎక్స్చేంజ్ వాల్యూ అయితే చెప్తున్నారు. సో ఇది మాత్రం చాలా అన్యాయం అనే చెప్పాలి. కాకపోతే వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవాలంటే ఇక్కడ మరొక చిన్న ట్రిక్ ఏమంటే, మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ మీరు కాకపోయినా మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా బుక్ చేస్తూ ఉంటారు కదా, ఆ యొక్క మొబైల్ కింద మీరు ఎక్స్చేంజ్ వాల్యూ చూడండి, చాలా ఎక్కువ అయితే ఉంటుంది. అందుకోసం నేను చెప్పేది ఏమంటే, మీ యొక్క మొబైల్కి ఎక్స్చేంజ్ వాల్యూ ఎక్కువ రావాలంటే మీరు ఆర్డర్ చేసే ప్రోడక్ట్ ఏదైతే ఉందో దాని యొక్క ప్రైస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉండాలి. అప్పుడు మాత్రం మీకు ఎక్స్చేంజ్ ఆఫర్ వాల్యూ కూడా పెరిగిపోతుంది. మరి నాకు అంత ఎక్స్చేంజ్ కావాలంటే నేను కొనే ప్రోడక్ట్ అంత వాల్యూది కాదనుకుంటే మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, సో వాళ్ళ కింద ఎక్స్చేంజ్ వాల్యూ అయితే పెట్టుకోండి. ఆ యొక్క అమౌంట్ అనేది మీకు ఎక్స్చేంజ్ వాల్యూది చాలా వర్తీ వాల్యూ అయితే ఉంటుంది. సో ఈ రకం కూడా ఎవరూ మర్చిపోవద్దండి. నేను అలాగే ఈ రోజు నుంచి ఈ యొక్క అమెజాన్ ఆఫర్స్లో ఏ మొబైల్ కొనాలి, ఏ ఏ ల్యాప్టాప్ కోసం ఎదురు చూడాలనేది ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన డైలీ ఒక వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను. ప్రతి ఒక్క వీడియో అయితే చూడండి, ఎవరు మిస్ కావద్దండి. అట్ the same time నేను చేయబోయే ఫ్యూచర్ వీడియోస్ అన్నీ మీకు ఆఫర్లో దద్దరిల్లిపోయే ప్రైసెస్లో అయితే వస్తున్నాయి. అందుకోసం నేను ఏవైతే మంచి మంచి ప్రోడక్ట్స్, మంచి మంచి మొబైల్స్ ఉన్నాయో వాటి యొక్క వీడియోస్ మాత్రమే చేస్తూ ఉంటాను. ఎవరు అయితే మిస్ కావద్దండి. మరీ మరీ చెప్తున్నాను అనమాట. మీకోసం ఈ యొక్క వీడియో నేను 1 మంత్ బిఫోరే చేస్తున్నా. సో ఇదనమాట ఓవరాల్గా చూస్తుంటే. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అక్కడ నుంచి మీకు మ్యాక్సిమం రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? Thank you.